హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన స్పెషల్ డిష్ వచ్చేసి కద్దు కా ఖీర్. కద్దు కా ఖీర్ సింపుల్ అండ్ టేస్టీ అండ్ ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేసుకోకుండా హోమ్ మేడ్ కద్దు కా ఖీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే మనం కద్దు కా ఖీర్ చేసుకోవడానికి ఇలాంటి లేత సొరకాయనైతే తీసుకోవాలి. ఎప్పుడు కద్దు కా ఖీర్ చేసుకోవాలన్నా లేత సొరకాయ తీసుకుంటే మనకు ఖీర్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా తీసుకొని హాఫ్ అయితే నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు హాఫ్ని మనం చెక్కు తీసుకోవాలి. ఇలా ఈ విధంగా చెక్కు తీసుకొని మనమైతే కట్ చేసుకోవాలి. కద్దు కా ఖీర్ మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈజీగా చేసుకోవచ్చు. మనం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, రిచ్గా కూడా చేసుకోవచ్చు. ఈ స్వీట్ మన బడ్జెట్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఖీర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని మనకు ముదురుదైందనుకో ఇదైతే మిడిల్లో సీడ్స్ అనేది తీసేసేయాలి. ఇది లేతగా ఉంది కాబట్టి నేను తీసేయడం లేదు. ఇలా గ్రేటర్ తీసుకొని ఇది మొత్తం మనమైతే ఇలా గ్రేట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేట్ చేసుకున్నంత మనము ఒక బౌల్లోకి తీసుకొని మనం 2 నుంచి 3 సార్లు అయితే ఇది శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే సొరకాయలో సిట్రిక్ యాసిడ్స్ అనేది ఉంటాయి. మనం ఇది కడగకుండా అలాగనే వేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే 1 నుంచి 2 సార్లు అయితే శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే ముందుగా నేను ఒక గంట ముందు సాబ్దాన్ అయితే ఇలా నానబెట్టి అయితే పక్కనుంచాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె స్టవ్ పైన పెట్టి ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకొని ఇలా బాదం, కాజు, డ్రై ఫ్రూట్స్ని అయితే మనము ఆయిల్ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా కాజు బాదం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకొని మనం ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనకు ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మన సొరకాయ తురుము ఏదైతే ఉందో అది వాటర్ అంతా పిండేస్తూ ఇప్పుడు మనకు నెయ్యిలో వేయించుకోవాలి.
70-75%
మనకు నెయ్యిలో ఇది మగ్గిపోవాలి. మనకు సొరకాయ తురుము అనేది మీకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మాడిపోకుండా ఇలా మనము నెయ్యిలో ఉడికించుకోవాలి. మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా వచ్చేంత వరకు మీరు సిమ్లో ఉంచుకొని ఎంత టైం అయినా పట్టని మనకైతే నెయ్యిలో ఇలా ఉడికించి పెట్టుకోవాలి. నేను ఇక్కడ 1.5 లీటర్న్నర పాలైతే చిక్కటివి మరిగించి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇందులోకి సొరకాయ తురుము మనకు ఇందులోకి యాడ్ చేసుకొని ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు సాబ్దానా కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేస్తూ ఉండాలి. సాబ్దానా వేయగానే మనం అలాగే వదిలేస్తే కింద మొత్తం గిన్నెకు అంటుకుపోతాయి. అందుకే ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనము ఇది స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి 2 కప్పుల షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను మిగతా మిల్క్ మేడ్ అయితే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర మిల్క్ మేడ్ ఉంటే మిల్క్ మేడ్ యాడ్ చేసుకోండి. మిల్క్ మేడ్ లేదనుకో అప్పుడు ఇంకొక హాఫ్ కప్ అయితే షుగర్ యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. కలర్ఫుల్గా కనిపించాలని చాలామంది ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేస్తారు. ఫుడ్ కలర్ యూజ్ చేయడం వల్ల క్యాన్సర్ వంటి అనేక ప్రమాదకర వ్యాధులు వస్తాయి. మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే మనకు ఇంకా రెడీ. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.